హాయ్ అండి, this is Usha. Welcome back to my channel Usha Telugu ammayi. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి జస్ట్ డైలీ వ్లాగ్ అనమాట. సో ఇది వీడియో వచ్చేసి వినాయక చవితి ముందు రోజు వీడియో. సో లేట్ అయింది పోస్ట్ చేయడం. నా చిన్న గార్డెన్ అనమాట ఇది. నేను ఎక్కువ అంటే నాకు స్పేస్ ఉండదన్నమాట ఎక్కువ చెట్లు పెట్టుకోవడానికి. కాకపోతే నాకు చాలా ఇష్టము చెట్లు పెట్టుకోవాలని. సో మార్నింగ్ లేవగానే ఇక్కడికైతే వస్తాను. ఫస్ట్ నేను చెట్లు చూసుకుంటాను అనమాట. ఇంకొకటి, నాకు పక్కనే ఓపెన్ ప్లేస్ కాబట్టి నాకు చాలా చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. సో వాటిని అన్నిటినీ నేను కొద్దిసేపు చూసి రిలాక్స్ అయిన తర్వాత నా మిగతా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. సో ఇక్కడైతే చూసారు కదా ఎంత గ్రీనరీ ఉందో. సో నాకు మార్నింగ్ టైంలో ఇలా చూడంగానే చాలా బాగా అనిపిస్తుంది. సో ప్రశాంతంగా కామ్గా అనిపిస్తుంది అనమాట. సో ఫ్రంట్ సైడ్ కొన్ని ఉంటాయి, కొన్ని బాల్కనీ సైడ్ ఉంటాయి అన్నమాట. ఏదైతే ఓపెన్ ప్లేస్ ఉందో అటు సైడ్ కూడా కొన్ని ఉంటాయి. సో అక్కడ కొన్ని పెట్టాను అనమాట. ఇక్కడ చూసారు కదా, కొన్ని అయితే నేను కొనుక్కున్నాను, కొన్ని ఏమో ఇలా తెలిసిన వాళ్ళ దగ్గర అలా కొన్ని నచ్చినవి అడిగి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇది చూసారు కదా, ఇదైతే మా మామయ్య వేశారు. సో మిరప చెట్టు అనమాట. నేను అప్పుడు మిరప చెట్టు ఇంత పెద్దగా పెరగడం అయితే చూడలేదు, చాలా హైట్ పెరిగింది. సో ఇది ఆవకాడో చెట్టు అనమాట. ఇదైతే నేను వేయలేదు, జస్ట్ ఆవకాడో తినేసి ఆ సీడ్ అనేది నేను అలా కుండీలో వేసేసాను. దాని అంతటికి అదే వచ్చేసింది అనమాట. నేనైతే దాన్ని చెట్టు పెట్టాలి, అది రావాలి అని చెప్పేసి అయితే నేను ట్రై చేయలేదు. సో అది ఇంకా ఇందులో మిరప చెట్లు అయితే చాలా ఉంటాయి. ఇది ఒక టైప్ ఆఫ్ మిరప చెట్టు అనమాట. ఇది ఊరికి వెళ్ళినప్పుడు మారెళ్ళలో తీసుకొచ్చాము. ఇది మిరపకాయ చాలా లావు ఉంటుంది, కారం ఉంటుందంట, నాకు తెలియదు. సో ఇది శంకుని చెట్టు. ఈ బ్లూ కలర్ ఫ్లవర్ కోసం నేను ఎన్ని సీడ్స్ వేసానో, ఎన్ని సీడ్స్ వేసినా కూడా నాకు వైట్ కలరే వచ్చేవి. అంటే బ్లూ కలర్ సీడ్స్ వేసాక కూడా నాకు వైట్ కలరే వచ్చేవి. నాలాగా మీలో ఎవరికైనా జరిగిందా నాకు కామెంట్ చేయండి. సో ఇక్కడైతే 2-3 చామంతి వెరైటీస్ ఉన్నాయి. ఒకటి కలబంద ఉంది. సో మనీ ప్లాంట్ అయితే నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది. ఫస్ట్ అయితే నేను పిల్లల్ని అయితే పంపించేస్తాను అనమాట. పంపించేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి నాకు టీ అలవాటు ఉంది, నేను టీ తాగేసి తర్వాత మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో వంట నేనే చేస్తాను. సో అత్తయ్య అవి కోసిస్తారనమాట. తన కూరగాయలు ఏమైనా కట్ చేసి ఇచ్చేది ఉంటే కట్ చేసి ఇస్తారు. సో ఇక్కడైతే బెండకాయ చేద్దాం అనుకుంటున్నాను. సో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నిదానంగానే చేస్తాను. సో బాక్స్ కూడా ఆఫ్టర్నూన్ పంపిస్తాను అనమాట. సో మార్నింగ్ పంపించేటట్టయితే కొంచెం హడావుడి ఉంటుంది, మార్నింగే చేయొచ్చు. కాకపోతే నాకు జస్ట్ ఇంటి పక్కనే స్కూల్ కాబట్టి నాకు ఆఫ్టర్నూన్ పంపించే పాసిబిలిటీ ఉంది కాబట్టి ఆఫ్టర్నూన్ పంపిస్తానన్నమాట. సో ఇక్కడైతే నేను టీ పెట్టుకుంటున్నాను. టీ పెట్టుకుని తాగిన తర్వాత నేను మిగతా వంట అయితే స్టార్ట్ చేస్తాను.
టీ గిన్నె ఇలా ఉందని చెప్పేసి మళ్ళీ కామెంట్లో వేసుకోకండి, అది పాలు కాగబెట్టిన గిన్నె, అందులో నేను టీ పెట్టేటప్పటికి గిన్నె అలా అయిందనమాట. సో ఇక్కడైతే చాకీ పడుకుంది చూసారు కదా, మార్నింగ్ ఇంకా నేను ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉంటుందన్నమాట. సో కొద్దిసేపు దాంతో కూడా టైం స్పెండ్ చేసి మిగతా వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. సో రీసెంట్గా నేను ఒక చిన్న షార్ట్ పెట్టినప్పుడు కుక్కపిల్ల గురించి ఒక చెత్త ఏదైతే నాకు కామెంట్ పెట్టిందనమాట. సో సెన్స్ ఉండాలంట, సెన్స్ ఎందుకు ఉండాలో నాకు అర్థం కాలేదు. సో మీకేమన్నా ఆ వీడియో చూసి అర్థమైతే కనుక నాకు కామెంట్ చేయండి. సో నార్మల్గా కుక్కపిల్లలు ఇష్టం ఉన్న వాళ్ళు కుక్కపిల్లలతో మాట్లాడుతూ ఉంటారు. సో మాట్లాడుతూ అట్లేదో నాకు కొంచెం ఫన్నీగా అనిపించిన వీడియో నేను ఆ షార్ట్లో పెట్టాను అనమాట. సో ఒక చెత్త ఏదో నాకు సెన్స్ ఉండాలని చెప్పి పెట్టాడు, అది ఎందుకన్నాడో ఏంటో నాకు అర్థం కాలేదు. మీకు ఏమైనా అర్థమైతే నాకు కామెంట్ చేయండి. అసలు ఆ వీడియోలో తప్పు పట్టడానికి ఏముందో నాకు అర్థం కాలేదు. నేనేం దాన్ని హింసించలేదు, అది బయటికి వెళ్దామని అరుస్తుంటే నేను అది మీతో చూయించుకుందాము, మీకు చూపిద్దాము అని చెప్పేసి నేను ఆ వీడియో తీసి వీడియో పెట్టినందుకు వాడెవడో నాకు సెన్స్ ఉండాలి అని అనేటప్పటికి నాకు అర్థం కాలేదన్నమాట. నేను ఆ వీడియోలో ఏం తప్పు ఉంది అన్నట్టు నాకు సో కొంచెం ఫీల్ అయ్యాను అంతే. ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. సో అంతే. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. సో వ్యూస్ అయితే రావట్లేదు, సో ప్లీజ్ లైక్ చేయండి కొంచెం. నేను ఈ మధ్య వీడియోస్ అయితే చేయట్లేదు, చాలా రోజులైంది. సో మళ్ళీ నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. సో మీరిచ్చే లైక్ వల్ల కొంచెం నాకు కూడా బూస్టప్ లాగా ఉంటుంది. సో అదనమాట. ఇక్కడైతే ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి అది కొంచెం చిట్పట్లాడిన తర్వాత కొంచెం పసుపు వేసి బెండకాయలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవడమే. ఒక పక్క అయితే నేను టమాటా చారు కూడా పెట్టాను. మా ఇంట్లో రోజు ఏదో ఒక చారు అయితే ఉండాల్సిందే. సో కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా బెండకాయలు వేసేసుకోవడమే. బెండకాయలు వేసేసుకొని మనం మూత పెట్టుకుంటే దాన్ని ఫ్రై చేస్తూ ఉంటే మనకు ఆ బంక్ అనేది రాదనమాట. సో ఇవి వచ్చేసి నామాలు. సో మారేళ్లలో శ్రావణ మాసంలో పూజ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్తాం కదా, ఆ టెంపుల్లో స్వామివారికి ఇవి నామాలు వెండివి ఇంతకుముందు చేయించాము. సో అవి పెద్దగా అయ్యాయి అని చెప్పేసి మళ్ళీ మామయ్య చిన్నవి చేపిద్దామని సైజ్ కోసం ఇత్తడిలో అలా కట్ చేయించారు. సో ఇక్కడైతే నేను రెడీ అయిపోతున్నాను, కొంచెం బయట పని ఉందన్నమాట. సో వెళ్దామని చెప్పేసి వంట అయితే అయిపోయింది. సో బాక్స్ అయితే అత్తయ్య వెళ్ళి ఇచ్చేసి వస్తారు. సో ఇక్కడైతే ఇక చూసారు కదా, సెల్ఫ్ కబోర్డ్ అనేది లేదనమాట నేనున్న ఇంటికి. సో కర్టన్స్తో అలా కవర్ చేస్తాను. సో బట్టలు అయితే ఇక నేను ఎంత సర్దినా కూడా పిల్లలు ఆగం చేస్తూనే ఉంటారు. సో అదనమాట.
సో ఇక్కడైతే రెడీ అవుతుంటే అత్తయ్య పిలుస్తుంది అనమాట, సీరియల్ చూస్తావు కానీ రా అని చెప్పేసి. ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు ఇద్దరం కలిసి ఏదైనా సీరియల్స్ చూస్తూ ఉంటామన్నమాట. సో నాకైతే ఎక్కువ టీవీ చూడటం అలవాట్లేదు, కానీ తన కోసం కొద్దిసేపు కూర్చుంటాను, పిలుస్తుంది అనమాట, దా కూర్చో అని చెప్పేసి. సో అలా తనతో పాటు ఒక్కొక్కసారి సీరియల్ చూస్తాను, కొంచెం ఇంట్రెస్ట్ అనిపించింది అనుకో ఎప్పుడన్నా మళ్ళీ ఖాళీ ఉన్నప్పుడు అడుగుతూ ఉంటాను అనమాట. అప్పుడు అందుకే పిలుస్తూ ఉంటుంది రా అని చెప్పేసి. సో ఇక్కడైతే నా హెయిర్ అయితే చాలా హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ కట్ చేయించుకున్నాను అనమాట జాబితాలో. సో అప్పటి నుంచి నా హెయిర్ అనేది చాలా ఊడిపోతూనే ఉంది. మరి ఎందుకు ఊడిపోతుందో అర్థం కాలేదు, లేకపోతే వాళ్ళు చేయి తీరే అలా ఉంటుందో. సో ఇంతకుముందు మా పైన ఒక అక్క ఉంటుంది, ఆ అక్క హెయిర్ కట్ చేసినప్పుడు హెయిర్ చాలా బాగా పెరిగేది. సో ఒక్కొక్కరు చేయి తీరు కూడా ఉంటుందేమో అలా. సో ఇప్పుడైతే చాలా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. ఇంకొకటి చాలా లెంత్ ఉండే ఇంతకుముందు హెయిర్, నాకు అంత లెంత్ హెయిర్ మెయింటైన్ చేయడం ఇబ్బంది అవుతుంది కొంచెం తలస్నానం చేసినప్పుడు అని చెప్పేసి హెయిర్ అయితే కట్ చేశాను. దానికి తోడు ఈ వాటర్ వల్లనో ఏమో తెలియదు డాండ్రఫ్ కూడా వచ్చింది. సో టైం అయితే అస్సలు కుదరట్లేదు ఆ డాండ్రఫ్కి ఏదో ఒకటి చేద్దామంటే. సో అదనమాట. డాండ్రఫ్ వస్తే కనుక హెయిర్ రఫ్ అవుతుంది, ఇంకొకటి చాలా ఫ్రీజీగా దూకోవడానికి రాదు, చిక్కులు పడుతూ ఉంటాయి ఎక్కువ. సో ఇలాంటి ప్రాబ్లం మీలో కూడా ఎవరికన్నా ఉందా? సో అదనమాట. సో నేను డాండ్రఫ్ ఎలా తగ్గించుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. పెద్దగా నేనైతే మేకప్స్ అలాంటివి అయితే ఏమి వేయను, చాలా తక్కువ అనమాట మేకప్ వేయడం. జస్ట్ ఇక్కడైతే నేను సన్ స్క్రీన్ రాస్తున్నాను, 3 in 1 అనమాట. సో సన్ స్క్రీన్ రాసి జస్ట్ లిప్ బామ్ పెట్టేసి స్టిక్కర్ పెట్టేసుకుంటాను. కొంచెం నా హెయిర్ అయితే అట్లా లీవ్ చేద్దామని అలా పెట్టుకున్నాను, కానీ కొద్దిసేపటికి చిరాకు అనిపించింది, మళ్ళీ బ్యాండ్ అయితే పెట్టేసుకున్నాను. సో అది అక్కడ చిన్న టాయ్ ఉంది కదా, అదైతే నా ఫేవరెట్ అనమాట. సో అది ఒక గిఫ్ట్ షాప్కి వెళ్ళినప్పుడు కనిపించి తీసేసుకున్నాను. సో ఎప్పుడన్నా నాకు ఏమన్నా బాధ అనిపించినప్పుడు దాంతో మాట్లాడుతూ ఉంటాను. ఇక్కడైతే చూసారు కదా, అత్తయ్య సీరియల్ పెట్టిందనమాట, చూసుకుంటూ ఇక్కడైతే స్టార్ట్ చేశాను ఫుడ్. లంచ్ చేసేసి కొద్దిసేపు బయటకు వెళ్ళేసి వచ్చాను. నేను షూట్ చేయడం అయితే మర్చిపోయాను, బయటకు వెళ్ళాను. సో ఇక్కడ వీళ్ళైతే ఇక స్కూల్ నుంచి రాగానే నెక్స్ట్ డే వినాయక చవితి కదా, సో ఇక్కడ వీళ్ళైతే ఇక కలర్స్ వేస్తామని చెప్పేసి గణేషునికి అయితే ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు. ఈసారి అయితే మట్టిది పెడదామని చెప్పేసి చిన్నది మట్టిది తీసుకున్నాము. సో పక్కన అంకుల్ వాళ్ళు ఇచ్చారనమాట, టెంపుల్ కర్మన్ఘట్లో ఇచ్చారంట. సో అంకుల్ మాకు కూడా ఒకటి తీసుకొచ్చి ఇచ్చారు. సో ఇంకా ఆద్విక్ అయితే ఇక పెయింట్ పిచ్చోడు అనమాట, బాగా పెయింట్స్ వేస్తానని చెప్పి వినాయకుడిని అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. సో ఇక్కడైతే చాకీ చూసారా, బాల్ ఇస్తే మాత్రం అసలు దాన్ని వదిలే పెట్టదు. ఇంక ఇక్కడైతే నేను కెమెరా ఆన్ చేశాను అని చెప్పేసి ఆద్విక్ అయితే Usha Telugu ammayi అని చెప్పబోయి ఇంకా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, అలా వేరే ఛానల్ పేరు చెప్తున్నాడు, మళ్ళీ సారీ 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 అని చెప్తున్నాడు అనమాట.
Welcome back to Channel Usha Telugu ammayi. ఇప్పుడు మనం తాత ఏం చేస్తుందో చూద్దాం. కమాన్ కమాన్, బాగానే చేస్తున్నా తాత.
ఇగో.
హలో ఫ్రెండ్స్, ఇవి రెడ్ కలర్.
2.5 అంటే 50 రూపాయలు కిలో 10 రూపాయలు.
మన గణేషుని సగం కలర్ వేసిన. ఇదేమో మూషిక.
10 రూపాయలు ఇస్తే నేను చామంతి పూలు తెస్తాను.
మూషిక మర్చిపోయిన స్కెచ్ చేసిన మొత్తం ఏంది ఇది, మర్చిపోకండి, సారీ. చూడండి ఇప్పుడు ఎలా చేస్తాను.
ఒక అరకిలోన్న తెద్దాము, ఈ గేట్ దర్వాజకు వస్తుంది అనుకుంటే పావు కిలో 60 ఇస్తాను.
పార్ట్ 1 ఇది, పార్ట్ 2లో ఇంకో వీడియో తీద్దాము.
అట్లనే అంటే
ఇదైతే మన సెకండ్ పార్ట్. ఇప్పుడు మన గణేషుణ్ణి చూడండి.
కాంపౌండ్ కాడ ఇస్తరాకు లెక్క ఉంటాయి చూడు కొమ్మలు, అవి తెంపుకోరమ్మా. చెప్పు శేష,
ఇప్పుడు మనం ఇట్లానే డ్రాయింగ్ చేద్దాం.
పో, మళ్ళీ మర్చిపోతాం.
నువ్వు అట్లా ఫోన్ పిచ్చి పిచ్చిగా నొక్కినావు అనుకో, వీడియో తీసినావు అనుకో, నేను పడేస్తాను మొత్తం, డిలీట్ చేస్తా.
రే ఇది ఉండదా? ఒక్క మాట చెప్తే వినరు. అలా బీచ్ అక్కడ ఇట్లా చెట్లు ఉంటాయి కొమ్మల కొబ్బరి చెట్టు లాగా, అవి తెంపుకరమ్మ పెడదాం చెప్పు.
రెడ్ కలర్స్. ఒక్క నిమిషం. Complete the block. See last time Ganesh.
ఇప్పుడు పోతారా అమ్మ Ganesh
అరే పొద్దున అంటే పొద్దున వద్దులే అని.
పొద్దున్నే తొందర చేసుకోండి.
See this my brother. See how is it. Bye bye.
ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.